లు కొంచెం ఎదుగుతున్న వల్ల లేని ఎందువల్ల చాలా మంది మాకు జిల్లా ఉండి మాకు దీని కారణం నేను లోకల్ని ఇవి మీ అందరి దేవాలయం ఒక మనసులో చేసిన వాడిని నాకు తెలుసు నా వీడులు బాగా గతంలో ఉన్నవాళ్ళు కూడా ఎవరు ఇక్కడ శ్రీనివాసం ఏర్పాటు ఎవరు కూడా ప్రజా ప్రజలకు ఎవర మీ అందరి దేవాలయం గెలిపించారు కాబట్టి మీ మనసులో ఎంత పట్టుదల ఉందో అంతకన్నా రెట్టింపు పట్టుదల మీ ఊరు బాటిగా మీ దేవాల రాజకీయాల్లో వచ్చిన వాడిగా నాకు ఉంది కాబట్టి నేనైతే బతి రాస్తానే ఉన్న ఇవ్వండి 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 అయితే ఈరోజు మన మూడోకు సంబంధించినటువంటి చిన్నపురం మండలంలో క్రిసిటీ రెండు వేల ఐదు వందల ఎకరాలు జరుగుతుంది దాదాపు పదకొండు వందల డెబ్బై మూడు కోట్లతో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా తెలియజేస్తున్నాను అట్లాగే సాగర్బాల్ రోడ్డు మెగా ప్రై వాళ్ళు దాదాపు ముప్పై ఆరు కిలోమీటర్ల రోజు సాగర్మ రోడ్డు చేస్తున్నారు దాదాపు ఆరు ఈ సాగర్ సాగర్మాలు కూడా త్వరలో పోతుందని చెప్పిస్తున్నాం అక్కో ప్రెంట్ గ్రామం నుంచి ఒకసారి తెలియజేస్తున్నాం అలాగే ఏఎంఆర్ ఇది కూడా తమిళపట్నం నుంచి కృష్ణపట్నం పోర్టు వాడు కూడా డోటేషన్ కార్యక్రమాలు తెలియజేయాలి ఎందుకంటే ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఈ రోజు గుండూరు ఇవన్నీ కూడా ఏదో పనిచేస్తున్నాయి అంటే మనం వాకాడు తిరుమూరు ఇక్కడ పోయినాయని బాధపడదు ఎందుకంటే ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం అంతా ఈ పక్క అయితే పోస్ట్ మనకి ఆల్రెడీ ఇప్పుడు కృష్ణ పట్టణం పూర్తి జరిగేది అట్లాగే ఇక్కడ వాకాడు తిరుమూలలో కూడా ఈ రూరాజు పట్టణం దాదాపు ఐదు వేల ఇరవై ఎనిమిది ఎకరాల్లో మూడు వేల ఐదు వేల కోట్లు సాక్షిస్తారు అంటే వాళ్ళకు కూడా ఒక హార్బల్ ఉండాలని చెప్పి ఉద్దేశం

ఈ పాపమే ఉంది ఈ కూడూర్ని తీసుకెళ్లి ప్రభుత్వం పాపమే ఉంది దాన్ని సమాధానం చెప్పాలా తప్పకుండా మా ప్రభుత్వం మీరు చేసిన పాపం ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు మా నగర్ బాబు గారు ప్రఖ్యాళన చేసి పాలు మీ యొక్క విషయాన్ని కలిగేసినటువంటి విషయాన్ని కూడా ఒకసారి మీరు మా ఊటర్ మోసం చేశారు

ఈ చేస్తున్నారు వాళ్ళ అపోతున్నారు అని చెప్పి నేను అది కూడా ఒకసారి నాయకులు ఒకసారి స్వచ్ఛంగా చెక్ కూడా వైఎస్ఆర్ అని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని